ఆం బాగుందా లక్కీ? ఆం బాగుందా? ఆం బాగుందా? ఆం బాగుందా? అని అది ఇది లక్కీ లక్కీ అది ఆడుకో ఆడుకో.
పిల్లలకి చాలా ఇష్టమైన అండ్ ఎంతో హెల్తీ ఫుడ్ అనమాట. హోమ్ మేడ్ cerlack అనమాట. ఇది పిల్లలు చాలా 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 ఇష్టంగా తింటారు. ఇది ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. cerlack అంటే టేస్ట్గా ఉంటుంది, అలాగే వెయిట్ గెయిన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట చిన్నపిల్లలకి. ఇదైతే 7th month నుంచి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నా బాబుకైతే 7th month అనమాట. అందుకోసమని ఈ హోమ్ మేడ్ cerlack అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఇది ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి.
Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలకు బాగా యూజ్ అయిన వీడియో అనమాట.
లక్కీకి వచ్చేసి ఇంకా 7th month అయితే స్టార్ట్ అయింది నుంచి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వరకు అయితే మేము cerlack పెట్టాను. నెక్స్ట్ మిల్క్ పౌడర్ కూడా పెట్టాను. ఇంట్లో తయారు చేసుకున్న uggu అయితే పెట్టలేదు. ఇంట్లో తయారు చేసిన cerlack చేశాను అనమాట. ఇంట్లో అయితే లక్కీ కోసం cerlack అయితే చేశాను. సో అది ఎలాగుంటుంది అనేది నేను ఆల్రెడీ పెడుతున్నాను. దానివల్ల మంచి యూజ్ అయితే ఉంటుంది. cerlack అయితే చాలా టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ cerlackని, ఇంట్లో చేసిన ఉక్కిరిని. ఇదైతే నేను ఎలా చేశాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అండ్ అలాగే నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్టయితే నోటిఫికేషన్లో మీకైతే రావడం జరుగుతుంది. అండ్ వీడియో నచ్చినట్లయితే కమెంట్ కూడా చేసేయండి అనమాట, చేసేయండి. అండ్ ఫస్ట్గా దీనికోసం అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో నేను ఎక్కువగా క్వాంటిటీ తీసుకోవట్లేదు, తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. సో ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. అందులోకి వచ్చేసి ఒక చిన్న గ్లాస్ అంటే మనము ఎగ్జాంపుల్ కిలోకి పావు కిలో లెక్క అనమాట. ఒక గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పెసరపప్పు అయితే తీసుకున్నాను. అండ్ ఒక గ్లాస్ వచ్చేసి మినపప్పు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక 6 బాదం పిక్కలు అయితే తీసుకున్నాను. అంటే మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే వాళ్ళకి తొందరగా అరగదంట, అందుకని. నెక్స్ట్ అందులోకి ఒక 4 జీడిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంతే కాకుండా ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటైతే ఉంది, అది వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను అదేంటనేది. ఇప్పుడైతే అది వేయట్లేదు అనమాట. ప్రజెంట్ ఈ ఐటమ్స్తో అయితే వేసి అవన్నీ మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ప్రజెంట్ ఎక్కువ కాకుండా కొద్దిగా చేసి చూస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు అని కొద్ది కొద్దిగా చేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువ దాంట్లో తీసుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ కిలోకి పావు కిలోలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం అనుకో, అందులో పావు గ్లాసు పప్పు కానీ ఏదైనా తీసుకోవాలి కొద్ది కొద్దిగా. ఎక్కువగా తీసుకుంటే వాళ్ళకి జీర్ణం అవదనమాట, అందుకే కొంచెం కొంచెంగా తీసుకోవాలి. అలా తీసుకుంటే పిల్లలకి జీర్ణం కూడా బాగుంటుంది, నెక్స్ట్ వెయిట్ గెయిన్ కూడా బాగుంటుంది అనమాట. నేను కూడా ట్రై చేశాను, అందుకే ట్రై చేసి అంతా వర్కౌట్ అయింది కాబట్టి ఈ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే అవి తీసుకున్నాను కదా, అవి నీట్గా అలా 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మంచిగా బయట ఎండలో ఎండబెట్టుకోవచ్చు, లేదా మీకు బయట ఎండలేదు అనుకుంటే ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది కదా, ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఒక 10 minutes 20 minutes పెట్టుకుంటే నీట్గా ఆరిపోతాయి అన్నమాట అవి. నేనైతే ఎండలోనే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అవి అయితే నీట్గా ఇలా ఆరిపోయాక ఆరిపోయినవన్నీ ఇలా ఒక బౌల్లో తీసుకొని చూసారా, వాటర్ కూడా ఎక్కడ లేదు, మొత్తం నీట్గా అయిపోయింది అనమాట. ఆరిపోయాయి బాగా ఎండలో. నెక్స్ట్ వీటిని వచ్చేసి మనము ఒక మంచి కడాయి ఒకటి తీసుకొని దానిలో అయితే ఇప్పుడు మనం తెచ్చుకున్నాం కదా రైస్, ఇవి ఎండబెట్టేసి అవైతే అందులో వేసుకొని లైట్గా వేపుకోవాలన్నమాట. అంటే ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకూడదు, హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో అయితే వేపించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి అన్నమాట, అందుకని లో ఫ్లేమ్లో అయితే అలా వేపించుకోండి. అలా లో ఫ్లేమ్లో వేపించుకున్నాక నేను చెప్పాను కదా ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది, అదైతే వేయాలని. అది ఇప్పుడు వచ్చేసి వామ్ అనమాట. వాము ఒక అర టీ స్పూన్ వేసుకోండి అనమాట. ఇది ముందుగా ఎందుకు వేయకూడదు అంటే కడిగేటప్పుడు అయితే వాసన పోతుంది అనమాట, స్మెల్, అందుకని ఇది ముందు వేయకూడదు. అలాగే వేయించినప్పుడు కూడా ఎందుకు వేయకూడదు అంటే ఫస్ట్లో వేసేసామనుకో మాడిపోతుంది, అందుకని సగం వేగినాక అప్పుడు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట లాస్ట్ మినిట్లో. అలా వేగించుకున్నాక దాన్ని అయితే మంచిగా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. తీసుకొని గుండగా ఇలా మిక్సీ అయితే చేసుకోండి. ఇలా మెత్తగా పౌడర్ ఉండాలన్నమాట. కొంతమంది కొంచెం బరబరగా ఉండేటట్లు పెట్టేసుకుంటారు, మీ ఇష్టం అనమాట, మీకు నచ్చినట్లు. మ్యాక్సిమము ఈ పౌడర్ అనేది ఇంత మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనమాట. పిల్లలు తినేటప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటుంది. అందుకని ఇలా మెత్తగా అయితే చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఆ పౌడర్ని మనం ఎలా అదే ఉక్కరు అనేది ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఉక్కిరి కలుపుకోవడం కోసము ముందైతే మనము కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకోవాలి. హాట్ వాటర్లో మనకి ఎంత కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనేది అంత పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని అది ఉండలు అదే ఉండలు ఉండలుగా కడుతుంది కదా, అలా కట్టకుండా నీట్గా అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఏం లేకుండా ఉండలు లేకుండా మెత్తగా అంతా స్మాష్ చేసుకోండి. నీట్గా ఇలా స్మాష్ చేసుకుంటే, అంటే కూల్ వాటర్ తీసుకున్నారనుకో తొందరగా కరగదనమాట. అందులో ఉండలు ముద్దలు ముద్దలుగా అయిపోతాయి అన్నమాట. సో ముద్దలు ముద్దలుగా ఉండకూడదు అనుకుంటే ఇలా hot water, light warm water అయితే తీసుకుంటే మాత్రం అలా ఉండదు. చూసారు కదా, నీట్గా మొత్తం జ్యూస్ లాగా అయిపోతుంది పూర్తిగా. అలా అయిపోయినాక స్టవ్ ఆన్ చేసి స్లిమ్లో పెట్టుకోండి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇదైతే కలుపుకోండి మెత్తగా మంచిగా, అంటే స్లోగా కలుపుతుంటే మెత్తగా ఇలా ముద్దగా అవుతుందనమాట. కొంచెం చిక్క చిక్కగా అవుతుంది. మరీ చిక్కగా అయిపోకుండా మీరు సిమ్లో పెట్టుకున్నారనుకో, మంట సిమ్లో పెట్టుకుంటే ఇలా స్లోగా కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలపకుండా కానీ మనం వదిలేసామనుకో వెంటనే మళ్ళీ ముద్దలు ముద్దలుగా అయిపోతాయి అనమాట. అందుకే ఇది మనం ఎంత టైం ఉడికిస్తే అంత టైం అలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. దీని దగ్గరుండి అలా కలుపుతుంటేనే ఇలా వస్తుంది. లేదు ఒక 5 minutes కానీ అలా ఉంచేసామనుకో కలపకుండా మళ్ళీ ముద్దలు ముద్దలు అయిపోద్ది అనమాట. అందుకనే ఇది ఎంత టైం ఉక్కిరి మనం ఉడికిస్తున్నామో అంత టైం కొంచెం ముద్దగా అయినంత వరకు అయితే అలాగా ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. అలా ఉడికిస్తుంటే ముద్దలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది.
అలా కలుపుకున్న దాంట్లో నేనైతే కొంచెం గీ తీసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కలిపేసుకుంటున్నాను. నెయ్యి వేసి కలుపుకుంటే పిల్లలకి టేస్ట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వెంటనే ముద్దగా అవదు కూడా, కొంచెం పలచగా ఉంటుంది. అందుకే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యిలో మంచి పౌష్టికాహారాలు కూడా ఉంటాయి కాబట్టి కొలెస్ట్రాల్ కూడా, అందుకే నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. సో ఫైనల్లీ ఒక బౌల్ అయితే తీసుకొని బేబీస్కి అయితే పెట్టేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా ఇంట్లో cerlack చేసుకోవచ్చు. ఇది మన cerlack అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.
So ఎలా చేశానని చూసారు కదా, చాలా ఈజీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనివల్ల వెయిట్ గెయిన్ కూడా అవుతుందంట. నెక్స్ట్ మా లక్కీ కూడా చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట దీన్ని. సో మీ కన్సిస్టెన్సీ కూడా మరీ అంత చిక్కగా ఉండకూడదు. ఇదిగోండి ఇలానే ఇలా ఉంటే చాలు అనమాట కన్సిస్టెన్సీ. సో ఎలా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. డైలీ ఒకే ఫుడ్ పెట్టే కంటే ఇలా రోజుకు ఒక ఫుడ్ లాగా పెడితే పిల్లలకి తినడానికి కూడా ఇష్టంగా ఉంటుంది. సో నా వీడియో చూశారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.